హాయ్ ఫ్రెండ్స్, మళ్ళొక వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు ఏంటంటే ఇప్పుడు ఇక మన ఎండాకాలం అంటే మనకు ముందుగా మామిడికాయలు ఉన్నాయనుకోండి, మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలంటారు, ఎండుమిరపకాయలు పట్టించుకోవాలి, కారం పట్టించుకోవాలి, పసుపు పట్టించుకోవాలి, ఇవన్నీ అంటారు. అలాగే పచ్చడి, వడియాలు, పాపడాలు, ఎండాకాలం సీజన్ అంతా ఎండని వేస్ట్ చేయకుండా ఏమేమి పనులు చేసుకోవాలి అవన్నీ తీసేసుకోండి ఫ్రెండ్స్. మేము కూడా ఇక్కడైతే పచ్చడి అయితే పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. అన్నీ ఉప్పు, కారం, మసాలాలు కలిపి, మసాలాలు అంటే మళ్ళీ గరం మసాలాలు అనుకునేరు, ఉప్పు, కారం, జీలకర్ర పొడి, మెంతుల పొడి వేసి, అలాగే నూనె వేడి చేసినాక అందులో జీలకర్ర ఆవాలు వేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఈ కారం ఉప్పు దాంట్లో అయితే ఇలా కలిపి పచ్చళ్ళు వేసి ఈ పచ్చడిని అయితే చేస్తాం తెలుసు. అది అందరికి తెలిసిన ప్రాసెసే, చెప్పనవసరం లేదు. కాకపోతే ఎండాకాలం అంటే ఈ పచ్చళ్ళు ఇవన్నీ స్టోర్ చేసుకొని మన వర్షాకాలం వస్తుంది కదా, అప్పుడు వేడి వేడి అన్నం వండుకొని ఇంత పచ్చడి వేసుకొని అన్నం తింటే ఉంటుంది సూపర్. దాంతోపాటు ఒక ఆమ్లెట్ వేసుకున్నారనుకో ఇంకా అదిరిపోతుంది. సో మా పచ్చడి అయితే చూసారు కదా ఫ్రెండ్స్, రెడీ అయిపోతుంది. దీన్ని ఒక జాడీలోకి తీసుకొని ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ తీసి చూడాలి. ఒక నూనె సరిపోకపోతే మళ్ళీ నూనె పోసుకోవచ్చు, ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు. ఇదైతే మన పచ్చడి అండి. సో పచ్చడి అంతా కలిపినాక కొంచెం అంటూ అంటారు కదా ఈ మసాలాది, దాంట్లో కొద్దిగా అన్నం కలుపుకొని తింటాం. మీరు కూడా ఇలానే తింటారు కదా, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. అది ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మా అమ్మ కూడా పచ్చడి పెట్టిన తర్వాత మేమైతే ఇలా అన్నం కలిపి మనిషికి ఒక బుక్ అయితే పెడుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో తెలంగాణ వాళ్ళైనా ఆంధ్ర వాళ్ళైనా అందరూ ఎండాకాలం వచ్చిందంటే పచ్చళ్ళు పెట్టుకుంటారు. నా ఛానల్ని ఇంతవరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. మా పచ్చడి చూస్తూ కొంచెం అన్నం అయితే తినండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. నా వీడియోస్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉండడం వల్లనే ఇంతవరకు అయితే వచ్చాను అనుకుంటున్నాను. కాకపోతే మొత్తం చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే మాకు కూడా మానిటైజేషన్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, అన్నం అయితే కలుపుకొని తింటున్నాం. మీకు కూడా ఊరీలు వస్తున్నాయా? రండి, మీకు కూడా ఒక్కొక్క బుక్క పెడతాము, తినండి, మనిషికి ఒక ముద్ద. చూసారు కదా, ఇలా అందరూ పచ్చడి కలిపిన తర్వాత ఇలా అన్నం కలుపుకొని తింటారు. Thank you for watching, thank you for supporting, thank you.